తుని మండలంలో డి పోలవరం పొలంలో ఉన్నాం. ఈ పొలంలోనే ఇక్కడే ఈ పర్సన్ నల్లయ్య గారు ఈ ధాన్యం కుంచెలు తయారు చేయడానికి ఈ చేను ఇచ్చారన్నమాట. అందుకని ఈ టీం అంతా కలిపి ఎంతో ముందు చూపుతో చక్కగా అన్నీ చేసి పెట్టారు మాకు. అందుకని ఈ రోజు మనం డి పోలవరం నుంచి మొదలుపెట్టి డి పోలవరం తర్వాత గండి నుంచి రాపాక, దొండవాక ఈ మండల అన్ని గ్రామాలను కుంచెలు కట్టాలని ఒక లక్ష్యంతో ముందుకు సాగుతున్నాం. దయచేసి మీ అందరూ కూడా సహకరించండి. ఈ యజ్ఞంలో మీరు భాగస్వాములు కావాలని కోరుకుంటూ మనం ఏం చేయాలంటే పిచ్చుకలు రక్షించండి, పర్యావరణాన్ని కాపాడండి చెప్పాలన్నమాట. పిచ్చుకలు రక్షించండి, పర్యావరణాన్ని కాపాడండి. పిచ్చుకలు రక్షించండి, పర్యావరణాన్ని కాపాడండి. ధన్యవాదాలు. అరే బాబు తీసుకెళ్ళి
ఐదుగా సీరియల్ ఏమి లేదు.
హీరోకా?